आप देख रहे हैं mee6 news.
Jayashankar Bhupalpally జిల్లా గణపురం మండలం చెల్పూర్ కాకతీయ థర్మల్ ప్రాజెక్టులో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులను విద్యా అర్హతను బట్టి రెగ్యులర్ చేయాలంటూ ప్లాంట్ ముందు ఆర్టిజన్ కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పిందని, సుమారు కాకతీయ థర్మల్ పవర్ ప్లాంట్లో 860 మంది ఆర్టిజన్ కార్మికులు విధులు నిర్వర్తిస్తూ విద్యుత్ ఉత్పత్తికి కృషి చేస్తున్నామని, ఆర్టిజన్ కార్మికులను విద్యా అర్హతను బట్టి కన్వర్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆర్టిజన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, లేని యెడల రిలే దీక్షలు ఇలాగే కొనసాగిస్తామని తెలిపారు.
నా పేరు అల్లం ఓదెలు, కేటీపీపీ ఆర్టిజన్ కార్మికుల జేఏసీ చైర్మను. మేము ఈ యొక్క కేటీపీపీ ప్లాంట్లో 826 మంది కార్మికులము. గతంలో 2007 నుంచి ఈ 2025 వరకు, 2007 నుంచి 2017 వరకు క్యాజువల్ లేబరు అవుట్సోర్సింగ్ పనిచేసినాము. ఇటీవల కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 308 జీవోపూర్వకంగా ఏదైతే విద్యుత్తు యాజమాన్య సంస్థలో ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా మాకు ప్లాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికునికి రెగ్యులరైజేషన్ చేసినామని చెప్పారు. అయినప్పటికైనా ఆ యొక్క జీవోను అమలు చేయడంలో యాజమాన్యం, ప్రభుత్వం విఫలమైంది. ఎందుకంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 308 జీవో ప్రకారంగా డిగ్రీ, డిప్లొమా చేసినటువంటి వాళ్లకు సబ్ ఇంజనీర్ పోస్టులు, ఐటీఐ చేసినటువంటి వాళ్లకు జెన్కోలో అయితే జేపీఏ, ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ట్రాన్స్కో, డిస్కమ్ వివిధ సంస్థలలో వారికి జేఎల్ఎం, 10th చదువుకున్నటువంటి వాళ్లకు ఆఫీసు సబార్డినేటు, తర్వాత అసలే చదువుకున్నటువంటి వాళ్లకు మజ్దూర్ లాంటి పోస్టులు ఇచ్చి మా యొక్క కార్మికులను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ జీవో ప్రకారంగా అమలు పరిచేది. మేము ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పి మొత్తానికి తెలంగాణ రాష్ట్రం మన రాష్ట్రం మనకు ఏర్పడ్డట్లయితే నియామకాలలో ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పి మొత్తానికి తెలంగాణ రాష్ట్రం కోసం సకల జనుల సమ్మెలో కీలకమైనటువంటి పాత్ర మా యొక్క ఆర్టిజను విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 23,000 మంది ఆర్టిజన్ కార్మికులము ప్రత్యేక పాత్ర వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత అప్పుడు ఉన్నటువంటి నియమాలు నియామకాలు ఏదైనా కూడా మన రాష్ట్రంలో మనము అన్ని విధాలుగా చేసుకోవచ్చు అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి యొక్క కేసీఆర్ ప్రభుత్వం గత 10 ఏళ్ల పరిపాలనలో ఆర్టిజన్లను రెగ్యులైజ్ చేస్తున్నా అని చెప్పి ప్రకటించి తెల్లవారేసరికి కోర్టుల కేసు అని అన్నారు. కోర్టులో కేసు వేసినప్పటికీ మా యొక్క కార్మిక హక్కు చట్టం ప్రకారంగా మేము కోర్టులో కూడా విజయం సాధించినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క యాజమాన్యం కానీ ఈ యొక్క ప్రభుత్వం కానీ మా యొక్క ఆర్టిజన్ యొక్క స్థితిగతుల మీద, మా యొక్క బాధల మీద స్పందించినటువంటి ఎలాంటి దాఖలు లేవు. మేము చాలాసార్లు ప్రభుత్వానికి, యాజమాన్యానికి గత 2017 నుంచి 2024 డిసెంబర్ వరకు మేము ప్రతి యాజమాన్యానికి మా యొక్క సమస్యల మీద వినతి పత్రాల ద్వారా వారికి మొరపెట్టుకున్నాం.